నమస్తే, నేను మీ Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు న్యూమరాలజీ ఎక్స్పర్ట్ అలాగే Money power attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. అయితే చాలా మంది మనకి మెసేజెస్ చేస్తున్నారు, ఏంటంటే న్యూమరాలజీ నేర్చుకోవాలని ఉంది, కోర్స్ ఏమైనా చెప్తారా, అవైలబిలిటీ ఉందా, ఫీజెస్ అవి ఎట్లా ఉన్నాయి, ఎంత టైం కేటాయించాలి, షార్ట్ టైం కోర్సెస్ ఏమైనా ఉన్నాయా ఎక్కువ నాళ్ళు కాకుండా, ఎందుకంటే చాలా మందికి న్యూమరాలజీ మీద ఇంట్రెస్ట్ ఉంది, పర్సనల్ గా కూడా నేర్చుకుంటున్న వారు ఉన్నారు. సో మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడానికి గురుగారు మరొకసారి మనకు అందుబాటులోకి వచ్చారు. గురుగారిని అడిగి తెలుసుకుందాము కోర్సెస్ ఏమున్నాయి, ఎందుకంటే బ్యాచెస్ కంటిన్యూ అవుతూ మళ్ళీ క్లోజ్ అవుతూ కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి కాబట్టి. సో ఇప్పుడు కొత్త బ్యాచెస్ కూడా రెడీగా ఉన్నాయి అని అన్నారు. సో ఒక్కసారి సార్తో మాట్లాడేద్దాం, చాలా మంది అడిగారు. సో ఇప్పుడు మీ డౌట్ క్లారిటీ వచ్చేస్తుంది, మీరు గురుగారితో డైరెక్ట్ గా టచ్ లోకి వెళ్ళొచ్చు, ఎందుకంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి. నమస్తే గురుగారు.
ఎస్, నమస్తే సౌర్య గారు. నమస్తే <laughs> ఎస్ ఎస్
గురుగారు, ఒకటే కాల్స్ వస్తూ ఉన్నాయి. సో మొన్న మీరు బిజీగా ఉన్నట్టున్నారు, కాల్ ఏదో లిఫ్ట్ చేయలేదంటే ఒకసారి గురుగారితో మాట్లాడాలని అంటే కనెక్ట్ చేశాము.
అవునవును అవును. Yes yes
so అది కోర్స్ కి సంబంధించి అడుగుతూ ఉన్నారు, మళ్ళీ ఒకసారి బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి, దాని వివరాలు ఏమేమి చెప్తారు ఏంటి?
yes madam, yes madam, ఎస్, ఈ ఇప్పుడు మీరు అన్నట్టుగా న్యూమరాలజీకి ఇది ఒక శకం, ఇది ఒక శకం స్టార్ట్ అయింది.
అంతే, ఇది ఒక శకమే మరి.
ఎస్, ఎందుకంటే ఇంతకుముందు అసలు చాలా మంది బిలీఫ్ చేసేవాళ్ళు కాదు.
అవును,
అంటే మనం ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి కదా, ఇదేంటి మళ్ళీ అన్నట్టుగా ఆ కోణంలో ఆలోచించేవాళ్ళు.
అవును,
కానీ ఏం జరిగిందో అంటే నెంబర్ దాన్ని తనను తాను టర్న్ చేసుకుని ఉండి ఉంటుంది.
చేసుకుంది. అవును
కానీ వాస్తవంగా అసలు వండర్ఫుల్, ప్రపంచవ్యాప్తంగా, not only in India, ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీకి సంబంధించిన ఆదరణ పెరగడం అనేది ఒక శుభ పరిమాణం.
అవును అవును
సో చాలామంది కూడా దీన్ని బాగా పాటిస్తున్నారు, నెంబర్స్ని పట్టుకుంటున్నారు. నెంబర్స్తోనే అంటే ఇప్పుడు చూడండి, సిజరేషన్ చేస్తానికి కూడా ఒక డేట్ని చూజ్ చేసుకునేంత పరిస్థితుల్లోకి న్యూమరాలజీ కన్వర్ట్ అయిందంటే it is
ఫిక్స్ చేసుకుంటున్నారు. లక్షలు ఖర్చు పెట్టి బండి నెంబర్లు, ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నారు అంటే దానికి పవర్ ఉంది, ఊరికే ఎందుకు ఖర్చు పెడతారు?
ఎస్ చూడండి అసలు ఇప్పుడు మీరు చూసుకుంటే వాస్తవంగా ఇప్పుడు ఈ మధ్యన ఒక స్క్రోలింగ్ స్క్రోల్ అవుతుంది, ఇప్పుడు కూడా ఇంకా మీకు గూగుల్లో స్క్రోల్ అవుతుంది, ఒక ఫోర్ వీలర్ నెంబర్, అదేంటి బండి వచ్చేసి మారుతి డిజైర్, కాస్ట్ నాకు తెలిసి అది ఎంత హైపిక్ అయినా కూడా ఇరవై లక్షలు దాటదు.
అవును,
దానికి రెండు కోట్ల చిల్లర పెట్టి నెంబర్ కొనుక్కున్నారు. Two crores.
Two crores
image ఉంది నా దగ్గర, కావాలంటే మీకు పెడతాను, పెట్టండి మీరు టీవీలో.
దాని పవర్ ఎలా ఉంటుంది,
దాని నెంబర్ అంటే చూడండి నెంబర్కి ఎంత అంటే ఏంటో అది నెంబరే కదా.
అవును,
So because number is equal to money, so money is equal to number.
Number
నెంబర్ల మీద, డబ్బుల మీద నెంబర్లే ప్రింట్ అయి ఉంటాయి, వాటిని నెంబర్తోనే కౌంట్ చేస్తూ ఉంటాం.
అవును,
This is the miracle.
డబ్బులు నెంబర్ కాకుండా ఇంకెట్లాగా అసలు.
Yes, ఈ ప్రపంచంలో ఏలుతున్న తొమ్మిది ఏ అయితే గ్రహాలు ఉన్నాయో అవి నెంబర్సే.
అవును,
సో ఆ నెంబర్సే మీ జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. వాటిని మీరు గట్టిగా పట్టుకోవాలి, దేన్ని పట్టుకోవాలో దేన్ని వదిలిపెట్టాలో మీకు తెలియాలి.
అవును,
That is the magic of the numerology.
Numerology.
సో దీంట్లో నేను అద్భుతంగా ప్రతి పదిహేను రోజులకు ఒక కోర్సు, ప్రతి నెలకు ఒక కోర్సు, ఇవి కూడా రెండు షార్ట్ కోర్సులే.
ఉమ్. అవును, నెల రోజులంటే మంచి గ్రిప్ వచ్చేస్తుంది.
ఇంకా లాంగ్ కోర్సెస్ ఉంటాయి అంతే, మంచి గ్రిప్ కాదు, you can do a business చేస్తున్నారు చాలా మంది.
Okay, ఉమ్, అవునవును.
నా students already they are in the YouTube, they are in the Facebook, they are in the Instagram ఉన్నారు ఆల్రెడీ, నా శిష్యులు ఉన్నారు.
అవును.
సో ఏంటంటే ఇది ఇప్పుడు చాలా మంది బాగా చదువుకుంటూ వాళ్ళకు ఉద్యోగ అవకాశం ఉండదు. హై క్లాస్ లేడీ ఉంటుంది, she bonded with in kitchen, వంటింటి కుందేలైపోతుంది, అలాగే ఉండిపోతుంది అన్నమాట.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఇది ఒక ఆపర్చునిటీ, దీన్ని మీరు మంచిగా ఉపయోగించుకోవచ్చు.
అవును.
ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే చేసేసి ఇంట్లోనే బయటికి పంపించేయచ్చు సబ్జెక్ట్ని.
ఏముంది, చక్కగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరేం పెద్ద షట్టర్ పెట్టి దానికి బోర్డు పెట్టి కుర్చీలు వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసి ఇంత చేయాల్సిన అవసరం లే.
అవును. అవును.
డిజిటల్ దుకాణం మీకు రెడీగా ఉంటుంది.
అవును.
ఎస్, ఫేస్బుక్లో అకౌంట్ ఓపెన్ చేయండి, యూట్యూబ్లో పే అకౌంట్ ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, వాట్సాప్ బిజినెస్ యాక్టివేట్ చేసుకోండి, చేసి పడేయండి.
ఉమ్,
That's it.
అంతే అంతే.
సబ్జెక్ట్ ఏదైతే నేర్చుకుంటారో దాన్ని ఇచ్చేయండి ఉచితంగా. ఇప్పుడు మేము ఇవ్వట్లే, మనం ఇచ్చేస్తున్నాం కదా, we are not charging anybody.
ఉమ్, అవును.
ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఏదైతే మీ దగ్గరికి చేరుస్తూ ఉంటారో అక్కడ ఎక్కడి నుంచో మీకు ఒక ఫోన్ వస్తుంది, ఎస్ సార్ నాకు నా గురించి తెలుసుకోవాలి, అప్పుడు మీకు కనెక్ట్ అయింది.
ఉమ్,
దీన్నే వైబ్రేషన్ అంటారు.
అవును.
చాలామంది అంటారు గురుగారు ఆల్రెడీ మీకు కాంపిటీషన్ అయిపోతారు కదా.
ఉమ్, అవును.
ఎవరికి కాంపిటీషన్? ఎన్ని కాంపిటీషన్, ఎవరి పవన్, ఎవరి వైబ్రేషన్ వాళ్ళదే.
ఎవరి పవర్ ఎవరి శక్తి వాళ్ళదే. అది మెయిన్. ఒక్కొక్కరి వైబ్రేషన్ ఒక్కోలా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఎస్ మీరు గూగుల్లో అడగండి, ఎన్ని యూట్యూబ్ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎన్ని షార్ట్స్ అప్లోడ్ అవుతున్నాయి డైలీ అంటే వన్ ఫిఫ్టీ బిలియన్ అంట.
అవునవును. అవును.
One fifty billion shorts and reels upload అవుతున్నాయి డైలీ.
బా ఉమ్.
దాంట్లో మీరు ఉన్నారా లేరా చూసుకోండి ఒకసారి.
<laughs> అవును, ఆ రేస్ లో మనం కూడా ఉండాలి.
మనం ఉండాలి దాంట్లో. ఎస్, మనం చూసుడే కాదు, మనం కూడా ఉండాలి.
అంతే.
సో అది మీరు ఎప్పుడైతే చేయగలుగుతారో ఆటోమేటిక్ మీకు డబ్బులు వస్తూ ఉంటాయి.
ఉమ్,
యూనివర్స్ మీకు డబ్బులు ప్రసాదిస్తూ ఉంటుంది.
అవును.
మీరు ఉచితంగా ఏదో ఇస్తున్నారు పబ్లిక్ కాబట్టి మీకు డబ్బులు ఇవ్వాలి. సో అది కాన్సెప్ట్. మీకు పదిహేను రోజుల కోర్సులో మొత్తం మీ ఫ్యామిలీకి అంతా కరెక్షన్ చేసేటట్టుగా నాలెడ్జ్ వచ్చేస్తుంది.
ఉమ్,
చాలామంది అంటారు నన్ను, భలే ప్రశ్న అడుగుతారు, గురుగారు మేము పెద్ద న్యూమరాలజిస్ట్ దగ్గర చేయించుకున్నామండి, ఫోన్ నెంబర్ మార్చాడు, పేరు మార్చాడు, ఏదో అక్షరం తీసి అక్షరం తలిగించిండు, తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చిండు, ఏదో పెళ్ళని చేసిండు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాం కానీ ఏం మారలే.
ఉమ్,
అసలు ఏం చేసిండో మీకు తెలియాలి కదా, అతను ఏం చేశాడో మీకు తెలియాలంటే దానికి మీకు పట్టు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి.
అవును. ఉమ్,
ఆ నాలెడ్జ్ ఇచ్చేసే పదిహేను రోజుల కోర్సు, అది ఎంత కాస్ట్ మీకు చాలా తక్కువగా ఉంటుంది.
ఉమ్,
మీరు ఒక సింగిల్ నేమ్ మార్చుకుంటే ఛార్జ్ ఎంత ఉంటుందో అంతకన్నా ఇంకా తక్కువే ఉంటుంది.
ఓకే.
సో ఎందుకు ఉపయోగించుకోకూడదు అవకాశం?
ఉమ్,
ఉపయోగించుకోండి. సో మీ గురించి మీరు తెలుసుకోవడానికి ఇది ఒక మార్గం.
అవును.
దాంట్లో మళ్ళీ నేను ఉచితంగా మీ జన్మకుండ రిపోర్ట్ కూడా ఇచ్చేస్తాను, మీ నేమ్ కరెక్షన్ ఇస్తా, మీ మొబైల్ నెంబర్ కరెక్షన్ ఇస్తా, కోర్సులనే ఇవన్నీ ఫ్రీ, <laughs> ఇవన్నీ ఫ్రీ.
ఇచ్చేస్తారు. ఆ! కోర్స్‌లో. సూపర్ అసలు. <laughs> మంచి ఆఫర్ అసలు.
ఎందుకంటే నేను టోటల్లీ ఫ్రీ అను, కొద్దిగా ఇస్తే దానికి ఇంకా ఫ్రీ ఇస్తా.
అవును. అంతే.
సో ఈ కాస్ట్కి మీకు మీ పర్సనలైజ్డ్ మొత్తం వాష్ అవుద్ది, కుండలు రెడీ అయిపోతుంది, మీరు రెడీ అయిపోతారు.
అవును.
గురువులు ఏం చెప్తారంటే, ఏ మంచి గురువు అయినా ఏం చెప్తాడంటే, నువ్వు ఎలా ట్రాన్స్మిట్ అయ్యావో, ఎలా మారిపోయావో, నీ జీవితం ఎలా ఉద్ధరించబడ్డదో, ఇది వేరేటోళ్ళ జీవితాన్ని కూడా వాడాలి అంటారు. ప్రతి గురువు అదే చెప్తాను. మీరు అన్నట్టుగా ప్రతి గురువు అమ్మో ఇంకొకరు వస్తే నాకు దెబ్బ అయిద్దేమో అని చెప్పి ఆపరు. మంచి గురువు ఏం చేస్తారంటే అలా ఆయన అన్ని చేయలేరు కదా. ఇప్పుడు ఇన్ని కోట్ల మందికి ఎంతమంది కావాలి, నిలబెట్టుకోవాలి కదా.
ఆయన తర్వాత జనరేషన్ ఆయన విద్య విద్యను ఎంత ఇస్తే అంత
అంత వస్తుంది ఆయనకు వైబ్రేషన్. అదే చేస్తారు. నా గురువు గారు నాకు అదే చెప్పిండు. ఇప్పుడు నువ్వేదో మారిపోయినావు, సంతోషంగా ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు, పేరు మార్చుకున్నావు, ఫోన్ నెంబర్లు మార్చినావు, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు మార్చినావు, నువ్వు మాత్రమే సంపాదించి సంకలు గుద్దుకుంటే కరెక్ట్ కాదు.
అవును.
వేరేటోళ్ళ జీవితం కూడా నువ్వు మార్చాలి. దానికి నువ్వేం చేస్తావో చెయ్యి. ఎస్, నేను టార్గెట్ పెట్టుకున్నా పదివేల మంది స్టూడెంట్స్ తయారు చేయాలి న్యూమరాలజిస్టులు. కేరా బాబా ప్రసాద్ విన్ అడిగితే నా పేరు చెప్పాలి, ఎస్ నేను బాబా ప్రసాద్ శిష్యుని చెప్పాలి.
అంతే.
That's I plan. ఇప్పుడు నేను నాకు ఆన్లైన్లో స్టూడెంట్స్ బేస్ ఉంది, చాలామంది కోర్సులు నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన టీవీ ద్వారా కూడా చాలామంది మిత్రులు వస్తూ ఉన్నారు, వీళ్ళందరికీ కూడా స్వాగతం. మీరు పదిహేను రోజులు నేర్చుకుంటే పర్సనలైజ్డ్ మీకు క్లియర్ అయిపోతుంది.
ఓకే.
వేరేటోళ్ళ జీవితాలు మార్చాలనుకున్నారు, డబ్బులు సంపాదించాలనుకుంటున్నారు, మీ జీవితం కూడా ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి వైబ్రేషన్ పెరగాలనుకుంటున్నారు, thirty days numerology course నేర్చుకోండి, ఎమ్మటే గెయినింగ్ స్టార్ట్ చేయండి. దాంట్లో దాదాపు ట్వంటీ డేస్ కాగానే లక్కీ మొబైల్ నెంబర్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును.
ట్వంటీ డేస్ గ్యాప్ కాగానే Lucky Bank Account Number ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అన్ని డోర్లు తెరవబడి ఉన్నాయి, ఎక్కడ మీకు అడ్డంకులే లేవు, ఎవరు అడ్డు వచ్చేది లేదు, నేను వచ్చేది లేదు, నాతో పాటు ఇంకెవరు వచ్చేది లేదు. మీకు మీరే మీకు మీరే సాటి. మంచి క్లియర్గా నేర్చుకోవాలి, అప్లై చేయాలి. మంచిగా దీనికి పబ్లిక్ స్పీకింగ్ ఎలా చేయాలి, టీవీ ఎలా ఓపెన్ చేయాలి, దాంట్లో వీడియో ఎలా రికార్డ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ నేర్పిస్తాం మేము. బల్పం బట్టి మామూలుగా దిద్దినట్టుగా పలక మీద అన్ని క్లియర్గా నేర్పించేస్తాం.
ఎంతసేపు ఉంటుంది
సో వన్ అవర్ డైలీ ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో మీకు ఆ కోర్స్ కరికులం గురించి చెప్తాను. ముప్పై రోజుల కోర్స్ ఉంటుంది, ముప్పై లెసన్స్ ఉంటాయి, ముప్పై బిట్స్ వస్తాయి మీకు.
ఓకే,
దీంట్లో న్యూమరాలజీకి సంబంధించిన ముప్పై విశేషాలు వస్తాయి అనుకోవచ్చు మీరు. ప్రతి విశేషం మీకు అవసరమే, ఇంపార్టెంట్.
అన్ని ఇంపార్టెంట్
దాన్ని మీరు క్లియర్ గా రాసుకున్నారనుకోండి, డైలీ వన్ అవర్ ఎప్పుడు మీరు అన్ని పనులన్నీ చేసుకొని కంప్లీట్ చేసుకున్న తర్వాత తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు నా క్లాస్ స్టార్ట్ అయింది.
ఆరాముగా కూర్చుంటే
ఆరాంగా. ఇప్పుడు ఏం చేయాలంటే అప్పుడు డిన్నర్ కూడా కంప్లీట్ చేయాలి. మీరు డిన్నర్ కంప్లీట్ చేసి కూర్చుంటే ఒక Money Vibration Exercise కూడా ఇస్తాను, దానికి చేయిస్తాను. అది అయిపోయిన తర్వాత కోర్స్ వినాలి, రాసుకోవాలి, పడుకోవాలి, అంతే. ఇక అది మీకు బ్రెయిన్ లో రన్ అవుతా ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది, ఇంకా అడిషనల్ పాయింట్స్ కింద అది మీకు ఫీడ్ అయిపోతా ఉంటుంది. ఇక అలా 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 ముప్పై రోజులు అయిపోయేసరికి you will become a perfect numerologist and high paid numerologist.
Okay.
ఇప్పుడు మీకు ఎంత కావాలి డబ్బులు మామూలుగా యావరేజ్? ఇప్పుడు నేనైతే పదిహేను వందల తొంభై తొమ్మిది పర్ నేమ్ కరెక్షన్ తీసుకుంటా. చాలా సింపుల్. మా గురువులంతా తిడతారు, ఏ మరి అంత సీఫ్ ఏందబ్బా సీఫ్ అంటారు.
తక్కువే
కానీ నాకు పది మంది వస్తే ఎంత అవుతుంది? పదిహేను వేలు అవుతుంది. అవునా, ఒక టెన్ మెంబర్సే.
అంటే మీరేంటంటే మీ ఆలోచన మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో
అందుబాటులో ఉండాలి, ఎక్కువ మంది రావాలి, తక్కువ ప్రీమియంతో ఎక్కువ మందికి సర్వీస్ ఇస్తే ఏమవుతుందంటే నెంబర్ పెరుగుద్ది, యూనివర్స్ దగ్గర కౌంట్ డౌన్ అవుతా ఉంటది.
ఎక్కువ మంది
ఇది నువ్వు ఎంత మంది జీవితాలు మారుస్తున్నావు అది మనకు కౌంట్ కావాలి. ఒక్కొనే గట్టిగా పట్టుకొని అన్ని దోసుకోవటం కాదు. సో చాలా మంది ఏడుస్తారు నా దగ్గర, ఇన్ని లక్షలు ఇచ్చామండి అని అంటారు. ఎందుకు? కొన్ని కొన్ని పెద్ద పెద్దల పేర్లు చెప్తారు, నేను ఎక్స్పెక్ట్ చేయను, నాకు తెలియదంట.
నాకు తెలుసు, వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసు, అన్నీ తెలుసు. కానీ కొంతమంది వీడియోలు కూడా తెలుసు, కొంతమంది వీడియోలు వైరల్ అయినవి కూడా ఉన్నాయి.
అవును.
అయినా కూడా మనం పట్టించుకోం, మనకెందుకు, మన పని మనకు కావాలి.
అవును.
మీరు thirty days numerology course complete అయ్యే లోపల you will become a numerologist. మీరు ఈజీగా పర్ డే ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ గెయిన్ చేసేటట్టుగా కన్వర్ట్ అయిపోతారు ఈజీగా. ఒక యాభై వేలు అయితే ఈజీగా వచ్చేస్తాయి మీకు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
కానీ లక్షన్నర టార్గెట్ పెట్టుకోండి, లక్ష రూపాయలు గెయిన్ చేసేయచ్చు స్టార్టింగ్ ఎర్లియర్ స్టేజ్లలో.
అవును. అవును.
అలా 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 పైకి వెళ్ళిపోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సో డైలీ పదిహేను నుంచి ఇరవై ఎంక్వైరీస్ వచ్చేటట్టుగా మనం పెట్టుకొని మీరు ప్రోగ్రామింగ్ చేసుకుంటే ఆటోమేటిక్గా నెల అయ్యేసరికి మీరు ఊహించలేరు, నేను మీకు చెప్పలేను, మీ గెయినింగ్ అనేది మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా.
అవును. అవును. మీరు అసలు అంత గ్యారంటీ ఇస్తున్నారు మీ కోర్సు ద్వారా.
ఎస్, ఎందుకంటే నేను నేను ఎస్ నేను ఆస్వాదిస్తున్నా, మా గురుగారు కోటీశ్వరుడు అయిపోయిండు, నేను ఇప్పుడు లైన్లో ఉన్నా, మీరెందుకు గారు, ఏం తక్కువ మీకు, ఈ కోర్సే తక్కువ, ఇది నేర్చుకోండి అయిపోతుంది, ఫుల్ఫిల్ అవుతుంది.
అవతల వాళ్ళు నమ్మకంగా నేర్చుకోవాలంతే. అవును. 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 అంతే.
ఎస్, మీకు అందరికీ స్వాగతం. కింద నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయండి. డైలీ వన్ అవర్ స్పేర్ చేసే కెపాసిటీ మీకు ఉండి, మీరు గురువులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, మంచి ఎంప్లాయీస్ కావచ్చు, ప్యాసివ్ ఇన్కమ్ కింద కన్వర్ట్ చేసుకోండి, అద్భుతంగా ముందుకెళ్ళండి. మీకు స్వాగతం. డోర్లు తెరిచి ఉన్నాయి, డిజిటల్ కూడా డోర్లు తెరిచే ఉంది. మీరు తొందరగా వస్తే వెంటనే బిజినెస్ ఓపెన్ చేసుకోవచ్చు.
అంతే అంతే.
<laughs> ఎస్, రెడీగా ఉన్నారు.
అంటే మార్నింగ్ కూడా సేమ్ టైమింగ్స్ కదా గురుగారు?
ఒక్క పూటనే, డైలీ వన్ అవరే, డైలీ వన్ అవర్ సరిపోతుంది.
ఓకే, నైట్ వన్ అవర్ సరిపోతుంది.
అంతకన్నా ఎక్కువ ఇచ్చినా మళ్ళీ వీళ్ళకి కన్ఫ్యూజ్ అవుతారు.
తర్వాత ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అన్నారు కదా, న్యూమరాలజీ ఇంకా ప్రాక్టీస్ కావాలి, ఎందుకంటే అన్ని నెంబర్లే ఉంటాయి, తెలిసినట్టే అనిపిస్తే తెలియదు, మా లాస్ట్కి వస్తే అలా.
అవును. అవును.
కాబట్టి మీరు అన్ని రాసుకున్నారు అనుకోండి, వేసుకోవచ్చు. స్వాగతం మీ అందరికి.
ధన్యవాదాలు.
Yes, thank you very much.